Welcome to I love you Raja channel. మీ రాశి ప్రకారం మీరు ఏ రంగాన్ని ఎంచుకుంటే సక్సెస్ అవుతారో తెలుసా? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కో రాశి వారు ఒక్కో రంగంలో సూపర్ సక్సెస్ అవుతారు. మేషం టు మీనం ఏ రాశి వారు ఏ వృత్తిలో అడుగు పెడితే సక్సెస్ సాధించగలరో ఓసారి చూద్దాం. అలాగే ఆయా రాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాసులు బట్టి రంగాన్ని ఎంచుకోవడం ఓకే, కానీ మీ అభిరుచిని బట్టి రంగాన్ని ఎంచుకుంటే మాత్రం ఫెయిల్ అయ్యే సమస్యే లేదు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం అన్ని విశ్వాసాల కంటే అత్యుత్తమం. మేషం టు మీనం ఏ రాశి వారు ఏ వృత్తిలో అడుగు పెడితే సక్సెస్ సాధించగలరో ఓసారి చూద్దాం. మేషం వీరి గుణం, వీరికి తెలివితేటలు పట్టుదల అధికం. రాణించగలిగే రంగాలు వీళ్ళు ఛాలెంజింగ్ ఉన్న జాబ్స్ అయితే సంతృప్తి చెందుతారు. కాబట్టి మిలిటరీ, రాజకీయాల్లో రాణించగలుగుతారు. అలాగే పారిశ్రామికవేత్తలుగా కూడా వీరు సక్సెస్ అవ్వచ్చు. వృషభ రాశి వీరి గుణం హార్డ్ వర్క్ చేస్తారు, చాలా లగ్జరీగా అందంగా ఉంటారు. రాణించగలిగే రంగాలు డిజైనర్స్ లేదా చెఫ్గా అయితే సక్సెస్ అవుతారు. మిథున రాశి వీరి గుణం చాలా ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉంటారు. అలాగే తెలివైన వాళ్ళు. రాణించగలిగే రంగాలు టెక్నికల్ వింగ్, మార్కెటింగ్, సేల్స్ జాబ్స్లో సక్సెస్ అవుతారు. కర్కాటక రాశి వీరి గుణం చాలా ఎమోషనల్గా ఉంటారు, చాలా ప్రొటెక్టివ్గా ఉంటారు. వీరికి క్రియేటివిటీ ఎక్కువే. రాణించగలిగే రంగాలు టీచర్స్, సైకాలజిస్టులు, సోషల్ వర్కర్స్ ఇలాంటి జాబ్స్లో సక్సెస్ అవుతారు. సింహరాశి వీరి గుణం వీళ్లకు భయం అంటే తెలియదు, చాలా ప్లాన్డ్గా ఉంటారు. రాణించగలిగే రంగాలు వీళ్ళు C E O, managers, government administrators, real estate ఏజెంట్స్గా బాగా సక్సెస్ అవుతారు. కన్యరాశి వీరి గుణం చాలా లాజిక్గా ఉంటారు, ఏ విషయాన్నైనా చాలా క్షుణ్ణంగా తెలుసుకుంటారు. రాణించగలిగే రంగాలు రీసెర్చ్, స్టాటిస్టిక్ అనాలసిస్ జాబ్స్లో సక్సెస్ అవుతారు. తులారాశి వీరి గుణం తెలివైన వాళ్ళు, వీళ్లకు ఎదుటి వాళ్ళ ఆలోచనలు తెలుసుకునే సత్తా ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే విషయాలు ఓపిగ్గా వింటారు. వీళ్ళకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ ఎదుటి వాళ్ళను ఆకట్టుకుంటాయి. రాణించగలిగే రంగాలు ఆటగాళ్ళుగా మంచి సక్సెస్ అవుతారు. వృశ్చిక రాశి వీరి గుణం చాలా లోతుగా ఆలోచించే తత్వం ఉంటుంది, చాలా నిజాయితీగా ఉంటారు, స్వతంత్రంగా ఉండాలనుకుంటారు, చాలా స్మార్ట్గా కూడా ఉంటారు. రాణించగలిగే రంగాలు వీళ్ళు డిటెక్టివ్, సర్జన్, సైంటిస్ట్ వంటి ప్రొఫెషన్స్ ఎంచుకుంటే లైఫ్లో విజయం సాధిస్తారు. ధనస్సు రాశి వీరి గుణం చాలా సైలెంట్గా ఉంటారు, ట్రావెలింగ్ను ఇష్టపడతారు, ఆధ్యాత్మికత ఎక్కువ. రాణించగలిగే రంగాలు ఇతరులను ప్రేరేపించడానికి, కోచింగ్ ఇవ్వడానికి మంత్రులుగా, ఫిలాసఫర్లుగా రాణిస్తారు. మకర రాశి వీరి గుణం ఛాలెంజ్లను ఇష్టపడతారు, జీవితాన్ని విభిన్నంగా మార్చుకోవడానికి ఇష్టపడతారు, చాలా మెచ్యూర్గా ఉంటారు. రాణించగలిగే రంగాలు I T, medicine, banking వంటివి చూసుకోవడం మంచిది.
కుంభరాశి. వీరి గుణం చాలా లోతుగా ఆలోచించే తత్వం కలిగి ఉంటారు. క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది. రాణించగలిగే రంగాలు సైంటిస్టులు, ఏరోనాటిక్స్, ఆస్ట్రానమీ, ఆర్గానిక్ ఫార్మింగ్ వంటి ప్రొఫెషన్స్లో మంచి ఫలితాలు పొందుతారు. మీనరాశి. వీరి గుణం సహాయపడే గుణం. వీరు చాలా సృజనాత్మకతంగా ఉంటారు. రాణించగలిగే రంగాలు వీరికి ఆర్టిస్టులుగా మంచి లైఫ్ ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.